హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పొటాటో ఇప్పుడు నేను చూపించేది మామూలుగా బంగాళదుంపలు కర్రీస్ వండుకుంటాం, కానీ మీరు చర్మానికి నేను చేసే విధంగా చేస్తే మీ చర్మం రంగే వేరండి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, 7 రోజుల్లో ఎంతటి నల్ల మచ్చలు ఉన్న స్కిన్ అయినా కానీ ఆ వలయాలను పూర్తిగా తగ్గించి మీ స్కిన్ గ్లో అన్నది 7 రోజుల్లో పెంచుతుంది. నాది హామీ, గ్యారంటీ ఇస్తున్నా. ఎందుకంటే అంత మంచి రెమెడీ ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నా. మీరు చూడండి, నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఒక బంగాళదుంప తీసుకొని నేను తురుముకుంటున్నాను. బంగాళదుంపలు చర్మానికి అనేక ప్రయోజనాలు కలిగిస్తాయండి. ముఖ్యంగా నల్ల మచ్చలు, కళ్ళ కింద నల్ల మచ్చలు, వలయాలు తగ్గించి మీ చర్మాన్ని నిజంగా చాలా ప్రకాశవంతంగా చేస్తాయి. అందులో ఎటువంటి డౌటు లేదు. ఎందుకంటే ఇందులో విటమిన్ సి, ఐరన్, పొటాషియం అలాంటివి ఎక్కువ ఉంటాయి, ఈ పోషకాలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఇది మన చర్మాన్ని కాపాడుతుంది, కాంతివంతంగా మార్చడానికి కూడా సహాయపడుతుంది. అలాగే మొటిమలను తగ్గించడంలో కూడా, మొటిమలు తగ్గించి చర్మాన్ని చల్లపరుస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా మన స్కిన్ గ్లో అన్నది పెరుగుతుంది. ఎందుకంటే ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువ ఉన్నాయి. అందుకని నల్లటి మచ్చలు, నల్లటి వలయాలు తగ్గించి చర్మం మెరిసేలాగా చేసి మొటిమలు రాకుండా చూసి చర్మం ఆరోగ్యంగా ఉంచడానికి, అలాగే వృద్ధాప్య ఛాయలు అంటే ముసలితనం వచ్చేస్తుంది, కనిపిస్తుంది అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు చూసారా. అలాంటప్పుడు ఇది ట్రై చేయండి, చాలా యంగ్గా ఉంటారు. నిజంగా వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తుంది. బంగాళదుంపలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ ఏ, బి, సి చర్మంలో ముడతలు, గీతలు ఉన్నా కానీ తగ్గించి చర్మం రంగు కాంతివంతంగా చేసి యంగ్ లుక్ మీకు ఇస్తుందన్నమాట. అందుకని చర్మం కాంతిగా ఉండాలి అంటే, మీరు నల్ల మచ్చలు పూర్తిగా పోవాలి అంటే మీరు బంగాళదుంప ఒకటి తీసుకొని ఈ విధంగా తురుముకోవాలి. ఓకేనా? నెక్స్ట్ నేను టమాటా తీసుకుంటున్నాను. ఒక టమాటా చాలు. టమాటా చర్మానికి ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది. చాలామందికి తెలియదండి నిజంగా, ఏది ఎలా వాడితే రిజల్ట్ అన్నది వస్తుందో అస్సలు తెలియదు. అందువల్లనే మనం బ్యూటీ పార్లర్ వెంట తిరిగి డబ్బులు వేలకు వేలు ఖర్చు పెట్టి స్కిన్ గ్లో తెచ్చుకోవడానికి ప్రయత్నించి కాస్ట్లీ ప్రోడక్ట్స్ వాడితే వస్తుందేమో అని మీరు అపోహ ఏం కాదు. ఇది ట్రై చేయండి, తప్పకుండా రిజల్ట్ అన్నది మీరే చూస్తారు, నేను చెప్పడం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ టమాటా కూడా చర్మంపై ఉన్న నల్ల మచ్చలను తగ్గించడంతో పాటు ఎప్పుడూ జిడ్డుగా ఉంటుంది కొంతమంది శరీరం, ఆ జిడ్డుతనం కూడా పోగొట్టి మొటిమల వల్ల వచ్చిన మచ్చలు కూడా పోగొట్టి చర్మానికి సహజంగానే మెరుపు తీసుకొస్తుంది. టమాటాల్లో ఉండే లైకోపిన్ అనే విటమిన్లు ఏ, బి చర్మం ఎప్పుడూ సంరక్షిస్తూ ఉంటాయన్నమాట. అంటే మన చర్మాన్ని మేలు కోరుతూ ఉంటుంది టమాటా. అందువల్ల నల్ల మచ్చలు తొలగిపోయి మొటిమల్ని తగ్గించి, మొటిమల వల్ల వచ్చిన మచ్చలు కూడా తగ్గించి, ఎప్పుడూ జిడ్డుగా ఉండే మొహం కూడా జిడ్డుగా లేకుండా చర్మం ప్రకాశవంతంగా కాంతివంతంగా ఉంచడానికి సహాయపడుతూ ముఖ్యంగా ఇందులో కూడా ముసలితనంలో వచ్చిన ముడతలు రానివ్వకుండా చేసే గుణాలు ఎక్కువ ఉంటాయి విటమిన్ ఏ మరియు బి ఉండడం వలన. ఈ రెండు ఉండడం వలన, ఈ ఏ బి ఉండడం వలన ఆ టమాటాలో వృద్ధాప్య ఛాయలు అస్సలు కనిపించవు. అందుకని నేను టమాటా, బంగాళదుంప ఈ రెండు తీసుకొని తురుముకొని నేను ఇప్పుడు జ్యూస్ బయటకు తీసుకుంటున్నాను ఒక గిన్నెలోకి. మనకి జ్యూసు కావాలి, అలాగే ఈ పిప్పు కూడా పారేయద్దు, ఈ పిప్పు కూడా మనకు కావాలి. ఈ రెండు కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకన్నా మంచిదైతే మాత్రం మీకు యూట్యూబ్ ఛానల్లో ఇంతవరకు ఎవరు చూపించి ఉండకపోవచ్చండి. ఎందుకంటే రిజల్ట్ నేను పర్ఫెక్ట్గా చెప్తున్నా, స్కిన్ చాలా అంటే చాలా గ్లో వస్తుంది. మీరు నిర్మోహమాటంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చక్కగా భయపడకుండా మీరు వాడండి, రిజల్ట్ మీరే చూస్తారు, మీరే చూసి అందరికీ షేర్ చేస్తారు. అంత మంచి రెమెడీ అనమాట ఇది. ఇప్పుడు నేను తీసుకుంది కాఫీ పొడి అండి. కాఫీ పొడి 3 రూపాయల ప్యాకెట్ తీసుకున్నాను, ఒకటి చాలు సరిపోతుంది. 2 రూపాయలైనా పర్వాలేదు, కాఫీ పొడి వేసుకోండి. లేదా ఇన్స్టెంట్గా మీ ఇంట్లో కాఫీ పొడి ఉంటే అదైనా వేసేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. కాఫీ పొడి చర్మానికి అనేక ప్రయోజనాలను అందించడమే కాకుండా మృత కణాలు ఉంటాయి చూసారా మన చర్మానికి, మనకు కనిపించవు, ఎదుటి వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు డల్గా ఉంటుంది కొంతమంది మొహం, అది కూడా ఆ డల్నెస్ని కూడా పోగొట్టి చర్మం కాంతివంతంగా చేసి నల్లటి వలయాన్ని పూర్తిగా నివారిస్తుంది. ఎందుకంటే ఈ కాఫీ పొడిలో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అంటే ఆ లక్షణాలు ఎక్కువ ఉండడం వలన మన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచి మొటిమలు తగ్గించి మృత కణాలను పూర్తిగా తొలగించి నల్లటి వలయాలను పూర్తిగా తగ్గించి ఆ కళ్ళ కింద వాపు ఉంటుంది చూసారా కొంతమందికి, లేడీస్కే జెంట్స్కి ఉంటాయి ఎలాగో, లేడీస్కి కూడా కళ్ళ కింద వాపు వస్తూ ఉంటుంది. అప్పుడు ఈ కాఫీలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఆ కళ్ళ కింద వాపును అంటే ఆ ఉబ్బును కూడా తగ్గించి సహాయపడతాయి అన్నమాట. కొంతమంది కళ్ళ కింద ఉబ్బినట్టు ఉంటాయి, అది కూడా పోగొట్టుతుంది. ఇది నేను ఇప్పుడు స్క్రబ్బర్ లాగా యూస్ చేస్తున్నా, స్క్రబ్బర్ లాగా, అంతేగాని ప్యాక్ లాగా యూస్ చేయట్లా. మీరు ఎంతసేపు రుద్దుతారో మీ ఇష్టం, ఎంతసేపు మసాజ్ చేస్తారో మీ ఇష్టం. ఇది పెట్టుకొని మీరు మసాజ్ చేసుకుంటూనే ఉండాలి. అప్పుడు మీ స్కిన్ మీరు మసాజ్ చేస్తున్నంతసేపు కూడా గ్లో విపరీతంగా పెరుగుతుంది. బయట మనం సన్కి అంటే బాగా ఎండలోకి వెళ్ళి ట్యాన్ పడిపోతాం కదా, ఆ ట్యాన్ మొత్తం కూడా రిమూవ్ అయిపోతుంది. నల్లటి వలయాలు గీతలు మొత్తం కూడా పోతాయి అన్నమాట. ఇది ఈ విధంగా మీరు మసాజ్ లాగా అంటే స్క్రబ్బర్ లాగా మీరు యూస్ చేసి ఎక్కువ చేయండి మసాజ్. ఎంత బాగా మీరు సర్క్యులర్ మోషన్లో చేస్తూ ఉంటే అంత మంచి రిజల్ట్ మీరే చూస్తారు. 7 డేస్ ఖచ్చితంగా చేయండి, అందులో ఎటువంటి మొహమాటం కూడా లేదు.
ఓకేనా? మీ స్కిన్ గ్లో మీరే చూద్దరు కానీ నేను చెప్పనవసరం లేదు. నేను రాసి వాటర్తో క్లీన్ చేసుకొని వచ్చాను. వచ్చిన తర్వాత మీకు చేసి చూపిస్తున్నాను, మీరే చూడండి, నేను చెప్పేదే ఉంది. ఓకేనా? 7 డేస్ అది చేయండి. ఇది కూడా 7 డేస్ చేయాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కాకపోతే నాకు తెలిసి ఏ రోజుకి ఆ రోజు తీసుకుంటేనే మంచిది, ఫ్రెష్గా గ్లో ఇంకా ఎక్కువ పెరుగుతుంది. అందుకని ఇప్పుడు ఇందులో నేను శనగపిండి వేసుకున్నాను ఒక స్పూన్ నిండా. శనగపిండి ఎందుకు తీసుకున్నానంటే ఇది చిన్నపిల్లలకు కూడా శనగపిండి నలుగు పెడతామండి. ఎందుకంటే ఎప్పుడు స్మూత్గా సిల్కీగా జారిపోవడం కోసం. చర్మం జారిపోతుంది, నూనె రాసినట్టుగా జారిపోతుంది చూసారు కొంతమంది చర్మం. మాయిశ్చరైజర్ ఎప్పుడూ మన చర్మానికి అలాగే అంటి పెట్టుకొని ఉండే విధంగా నేను ఇది శనగపిండి తీసుకున్నాను. ఎందుకంటే చర్మం శుభ్రపరుస్తుంది, చర్మం రంగును మెరుగుపరిచి అలాగే మెరుపును తీసుకొని వచ్చి మొటిమలు మచ్చల్ని తగ్గించి, నూనె ఎప్పుడు నూనె కారుతూ ఉంటుంది చూసారా, జిడ్డు ముఖం జిడ్డు చర్మం అంటూ ఉంటారు, అలా పోగొడుతుంది అనమాట. నూనె కూడా పోగొట్టి క్లెన్సర్ లాగా మనకు ఉపయోగపడుతుంది. చెప్పాలంటే ఈజీగా శనగపిండి చర్మాన్ని లోపల నుంచి శుభ్రపరచడానికి నేను ఈ శనగపిండి తీసుకున్నాను. అందుకని తీసుకోండి, చర్మం రంగు మారుతుంది ఈ శనగపిండి వల్ల, అందుకని. ఓకేనా? నెక్స్ట్ పసుపు, కస్తూరి పసుపు తీసుకున్నాను నేను, కొద్దిగా, ఎక్కువ కాదు. ఒకవేళ మీ దగ్గర కస్తూరి పసుపు లేదు అనుకోండి, స్కిప్ చేసేసేయండి. మీ ఇంట్లో ఉన్న ప్యాకెట్ పసుపు మాత్రం అస్సలు వేయకండి దయచేసి. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత మీరు ఇప్పుడు ప్యాక్ లాగా చేసుకోవాలి. ఇది ప్యాక్ జస్ట్ మీరు 30 మినిట్స్ అరగంట ఉంచుకోండి. ఈ ప్యాక్ లాగా ఒత్తుగా అప్లై చేసేసి అరగంట ఉంచుకొని వేడి నీళ్ళతోనైనా కడుక్కోవచ్చు, చల్ల నీళ్ళతోనైనా కడగచ్చు, మీ ఇష్టం. కానీ ఈ ప్యాక్ వేసిన తర్వాత తీసేటప్పుడు, అరగంట తర్వాత తీసేటప్పుడు మీరు ఎలా తీయాలంటే మసాజ్ చేస్తూ సర్క్యులర్ మోషన్లో తీస్తూ ఉండండి. తీసి మళ్ళీ నీళ్ళు పోసి కడిగి మళ్ళీ మసాజ్ చేస్తున్నట్టుగా తీస్తే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ కూడా పూర్తిగా తొలగిపోతాయి. చర్మం చాలా కాంతివంతంగా మెరుస్తుంది. మీరు చూద్దురు కానీ నేను చెప్పేదేముంది, రిజల్ట్ మీరే చూసి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తే మీకు లైవ్ రిజల్టే ఉంటుంది మన ఛానల్లో.